దేశంలో జరుగుతున్న ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే అందులో కేరళ చూద్దాం. కేరళలో వీళ్ళు ఇండియా కూటమిగా ఏర్పడ్డారు. కాంగ్రెస్ లెడ్ పార్టీలు అన్నీ కలిసేసి ఇండియా కూటమిగా ఏర్పడ్డాయి. అయితే కేరళలో ఇండియా అంటే ఇండియా కూటమిలోనే డి అంటే కూటమి అభ్యర్థులు కూటమి అభ్యర్థులనే పోటీ చేస్తున్నారు. అందులో రాహుల్ గాంధీ మీద లెఫ్ట్ పార్టీలు పోటీ చేస్తున్నాయి. ఇక మరి ఇక పొత్తు పెట్టుకున్నట్టు ఏడా, వీళ్ళ కూటమి ఉన్నట్టేడా? ఎందుకంటే రాహుల్ గాంధీ వయనాడులో పోటీ చేశారు. గతంలో ఒకసారి చూస్తే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో రాహుల్ గాంధీ వయనాడు నుంచి పోటీ చేసేసి భారీ మెజార్టీతో గెలిచిండు. నాలుగు లక్షల ముప్పై ఒక ముప్పై ఒక్క వెయ్యి మెజార్టీతోటి రాహుల్ గాంధీ కేరళలో వయనాడు నుంచి గెలిచిండు. అంటే దాన్ని బట్టి ఏంటంటే సుమారు అరవై ఐదు శాతం ఓట్లు ఆయనకు పడ్డాయి వయనాడు నుంచి. అరవై నాలుగు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం ఓట్లు అంటే అరవై ఐదు శాతం ఓట్లు పడ్డాయి. ఆ ఎన్నికలో లెఫ్ట్ నుంచి ఏపీ సుధీర్ ఎన్డీఏ భాగస్వామి భారత్ ధర్మ జనసేన పార్టీ ఉంది. భారత్ ధర్మ జనసేన పార్టీ నుంచి తుషార్ వెల్లపల్లి పోటీ చేశారు. ఈ తుషార్ వెల్లపల్లికి కేవలం డెబ్బై ఎనిమిది వేల ఓట్లు మాత్రం వచ్చినాయి. దీంతో రాహుల్ గాంధీ అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. అయితే ఏం జరిగింది ఈసారంటే లెఫ్ట్ ప్రతిపాదనను తిరస్కరించిన కాంగ్రెస్ గత ఏడాది సెప్టెంబర్లో వయనాడ్ నుంచి రాహుల్ గాంధీ పోటీ చేయొద్దని లెఫ్ట్ ప్రతిపాదించింది. ఈ సీటుని సిపిఐకి కేటాయించాలని ఎల్డీఎఫ్ ఈ ప్రతిపాదన చేస్తే కాంగ్రెస్ దీన్ని తిరస్కరించింది. ఇక దీంతో అటు కమ్యూనిస్టులకు కాంగ్రెస్కు కుదురతలేదు. మరి ఇండియా కూటమిలో ఉన్నదే ప్రధాన పార్టీలలో కాంగ్రెసు, ఆ తర్వాత కమ్యూనిస్టులు. మరి ఈ కమ్యూనిస్టులు కాంగ్రెస్లకు పొత్తు కుదరకపోతే పరిస్థితి ఏంటి? దీంతో దీన్ని తిరస్కరించిన రోజు భాజపాను నేరుగా ఎదుర్కొనే సీటు రాహుల్ గాంధీ పోటీ చేయాలి. కమ్యూనిస్టులు ఏమంటారు అంటే ఇప్పుడు కాంగ్రెస్కు ప్రధాన భద్రశత్రు ఎవరు? కాంగ్రెస్కు ప్రధాన భద్రశత్రు ఎవరంటే బీజేపీ. మరి ఇలాంటి బీజేపీ మీద కాంగ్రెస్ పోటీ చేయాలి. ఈ కాంగ్రెస్లో కీలక నేత ఎవరు? రాహుల్ గాంధీ. మరి రాహుల్ గాంధీ బీజేపీ మీద పోటీ చేయాలి కదా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి వయనాడులో ఎవరున్నారు? బీజేపీ పోటీ చేయట్లేదు. బీజేపీ పొత్తు పెట్టుకున్నట్టుగా భారత ధర్మ జనసేన పార్టీ పోటీ చేస్తుంది. మరి భారత ధర్మ జనసేన పార్టీ అభ్యర్థి కూటమి మీద అంటే ఏమంటారు, బీజేపీ పొత్తు పెట్టుకున్నట్టుగా పార్టీ అభ్యర్థి మీద పోటీ చేయడం ఏంది? ఓ చిన్న పిచ్చుక మీద నువ్వు పోటీ చేయడం ఏంది? రాహుల్ గాంధీ పెద్ద జాతీయ స్థాయి నాయకుడు కదా, ఇలాంటి చోట్ల పోటీ చేయడం అంటూ కమ్యూనిస్టులు చెప్తున్నారు. అది నిజమే కదా. కమ్యూనిస్టులు చెప్పే వాదనలో కూడా నిజం ఉంది. నువ్వు పోటీ చేస్తే కొంచెం దమ్మున్న మీద పోటీ చేయాలి, ఆ చిన్నోని మీద దొరికించుకొని కొడతా అంటే ఎట్లా అనేది వాళ్ళు చెప్పేది. డి రాజా కూడా అదే చెప్తున్నాడు. గతంలోనే డి రాజా ఈ విధంగా సూచించాడు, నువ్వు బీజేపీకి వ్యతిరేకంగా బీజేపీ ఎక్కడ గట్టిగా ఉంటుందో ఆడికి పోయి పోటీ చేయి, అట్లా అట్లాంటి దగ్గర పోటీ చేస్తే బాగుంటుంది అంటూ సూచిస్తున్నారు. అయితే భాజపాకు వ్యతిరేకంగా పోరాడుతున్న రాహుల్ గాంధీ భాగస్వాములైన తమపైనే పోరాటంలో అర్థం లేదని డి రాజా వ్యాఖ్యలు చేసిండు, సిపిఐ ప్రధాన కార్యదర్శి ఆయన. ఇక నెక్స్ట్ సురేంద్రన్ గట్టి అభ్యర్థి. వయనాడులో పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు సురేంద్రన్ను బరిలోకి దించి భాజపా జాతీయ నాయకత్వం వ్యూహాత్మకంగా వ్యవహరించింది. రాహుల్కు గట్టి ప్రత్యర్థి అంటూ దీంతో ముక్కోనపు పోటీ నెలకొంటుంది. స్వయంగా మోడీయే ఈ సురేంద్రన్ను బరిలోకి దించుతున్నారట ఇక్కడ వయనాడులో. దీంతో దేశవ్యాప్తంగా యాభై శాతం ఓట్లను, ఈసారి నరేంద్ర మోడీ ఆలోచన ఏంటంటే దేశవ్యాప్తంగా యాభై శాతం ఓట్లని మనం సంపాదించుకోవాలి, బీజేపీ సంపాదించుకోవాలి. దేశవ్యాప్తంగా బీజేపీకి ఎన్ని శాతం రావాలంటే యాభై శాతం ఓటు రావాలి. అది కేరళలో వస్తుందా, తమిళనాడులో వస్తుందా అంతా తర్వాత ముచ్చట. ఓటింగ్ శాతం కూడా పెంచుకోవాలి. దేశవ్యాప్తంగా యాభై కోట్లకు పైగా బీజేపీకి ఓట్లు వేయాలన్నది నరేంద్ర మోడీ టార్గెట్. అందుకనే గెలుస్తుందా గెలవదా అనేది సెకండరీ. గెలిచిన సీట్లు గెలుస్తాయి, పార్లమెంట్లో అధికారం వస్తాం ఎడబడి. కాకపోతే ఓటింగ్ పర్సంటేజ్ కూడా ప్రతి చోట పెంచుకోవాలన్న ప్లాన్లో బీజేపీ ఉంది. అది వాళ్ళు చేసేట కసరత్తు. వయనాడులో పోలింగ్ తర్వాతే అమేథీలో పోటీ. ఇది మరొక గమ్మత్ విషయం ఏంటంటే ఇప్పుడు ఏం జరుగుతుందంటే రేపు ఏప్రిల్ ఇరవై ఆరున ఏప్రిల్ ఇరవై ఆరున ఏప్రిల్ ఇరవై ఆరున ఎక్కడ వయనాడులో ఎలక్షన్లు ఉన్నాయి. వయనాడులో ఈ వయనాడులో ఎలక్షన్లు ఇక్కడ అయిపోగానే ఇక్కడ చూసుకుంటారు, ఇక ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటారు, ఎవరు రాహుల్ గాంధీకి అసలు మెజార్టీ వస్తుందా రాదా, గెలుస్తారా గెలవడా అని ఒకసారి సర్వేలు చేసుకుంటారు. ఎవరు కోట్లు వేసినా ఏంది ఈ కథ దుకాణం అంతా చూసుకుంటారు. చూసుకుంటే ఒకవేళ ఈయన గెలుస్తారు అని తేలిందనుకో ఇక అమేథీలో పోటీ చేయరు. లేదంటే ఏమైంది ఇక్కడ కూడా పది పరిస్థితి అటు ఇటుగా ఉంది, ఎడ్డమడ్డ ఉందంటే నెక్స్ట్ అమేథీలోకి దింపుతందుకు ప్లాన్ చేస్తున్నారు. ఎవరిని? రాహుల్ గాంధీని. అందుకనే అమేథీ సీట్లు, ఎందుకంటే ఒకప్పుడు కంచుకోట ఇది అమేథీ అనేది ఉత్తరప్రదేశ్లో ఉంటుంది కంచుకోట, అక్కడి నుంచి పోటీ చేయాలంటే ముందు ఇక్కడ వయనాడులో సరైన ఓట్లు లేకుండా మెజార్టీ లేకుండా అప్పుడు అక్కడి నుంచి పోటీ చేద్దామంటూ ఈ విధంగా చేస్తున్నారు, ప్లాన్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇది ఏమంటారు కాంగ్రెస్ పార్టీ కేరళలో ఉన్నటువంటి ఇండియా కూటమికి సంబంధించిన పార్టీలు అని చెప్పుకోవచ్చు. పరస్పరం కాంగ్రెస్ లెఫ్ట్ పార్టీలే ఇక్కడ తలపడుతున్నాయి. వీళ్ళిద్దరూ కూటమిగా ఉండి బీజేపీని మిగతా పార్టీలను ఓడించాల్సింది పోయి వీళ్ళు వీళ్ళే తనుకుంటారు. కూటమిలో ఉన్నట్టు కాంగ్రెస్ కూటమి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు తనుకుంటారు. ఇక దీంతో ఎట్లుంటుంది పరిస్థితి చూడాలి. ఇక కాంగ్రెస్లో ఈ విధంగా పరిస్థితి ఏర్పడింది. గతంలో కూడా పార్టీ దాదాపు క్లీన్ స్వీప్ చేసింది ఏది కేరళలో, మరి ఇప్పుడు కూడా అట్నే చేస్తే బాగుంటుంది. ఇరవై లోక్సభ స్థానాల్లో పంతొమ్మిది గెలుచుకొని చరిత్ర సృష్టించింది. దేశవ్యాప్తంగా కాంగ్రెస్కు ఎదురుగాలి వీచినా కేరళలో సత్ఫలితాలు సాధించింది. మరోసారి రాష్ట్రంలో క్లీన్ స్వీప్ చేయాలని భావిస్తున్న పార్టీ రాహుల్ను మళ్లీ వయనాడు నుంచే పోటీకి దింపింది. సాధారణంగా అయితే ఆయన విజయం నల్లేరు మీద నడికంటే ఈజీ అన్నట్టు. కానీ ఈసారి ఇండియా కూటమి భాగస్వామైన సిపిఐ బరిలోకి దిగడంతో పోటీ ఆసక్తికరంగా మారింది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు సిపిఐలు కూడా ఏం చెప్తారంటే మేము ఖచ్చితంగా రాహుల్ గాంధీ పోటీ చేసినా ఎవరు చేసినా మేము వయడా వయనాడు నుంచి పోటీ చేస్తామని చెప్తున్నారు. ఇది పరిస్థితి. మరి వయనాడు నుంచి కమ్యూనిస్టులు పోటీ చేస్తే రాహుల్ గాంధీ పరిస్థితి ఏంటి? మరి ఇది పొత్తు ధర్మం విస్మరించినట్టే కదా. దీని మీద చూడాలి మరి ఇప్పుడు ఏం మాట్లాడతారు ఏంటి అనేది. ఏప్రిల్ ఇరవై ఆరున ఎలక్షన్ జరుగుతాయి కాబట్టి అప్పుడు వయనాడులో ఏం జరుగుతుందనేది ఆ రోజు తెలుస్తుంది. ఇది కేరళలో ఉన్నట్టుగా ఇండియా కూటమి పరిస్థితి.